ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్ కృష్ణరాజు గారితో మీరు యాక్ట్ చేస్తున్నప్పుడు ఒక సెట్లో వర్క్ చేస్తున్నారు ఒక మూవీకి ఒక కాల్ వచ్చింది కృష్ణరాజు గారి భార్య యాక్సిడెంట్లో చనిపోయారు అని చెప్పేసి మీరు అక్కడ కృష్ణరాజు గారి పక్కనే ఉన్నారు అవును అక్కడ రౌండ్ ఆఫ్లో పది మంది ఉన్నాం ఆ కాల్ వచ్చినప్పుడు ఆయన ఎలా ఆయన ఎలా స్పందించారు అది మీరు కళతో చూశారు కాబట్టి ఒకసారి ఆయన సడన్ షాక్ ఆయన షాక్ అంటే అది టోటల్గా చనిపోయిందని చెప్పలేదు తనకు కూడా ఓకే ఏదో చిన్న యాక్సిడెంట్ అంట హాస్పిటల్ తీసుకెళ్ళాలంట అని ఆయన చెప్పాను అన్నారు హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకెళ్ళారు ఆయన అన్న కూడా సడన్గా స్టాప్ షూటింగ్ షూటింగ్ ప్యాకప్ ఇమిడియట్గా ఎక్కి వెళ్ళిపోయాడు ఇమ్మీడియట్గా ఎక్కెళ్ళిపోయి మళ్ళీ ఎందుకో కిందకెళ్ళాడు కిందకి నుంచి మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఒక గంట చేయాలే అని అన్నాడు అంటే కింద హాస్పిటల్కి వెళ్ళారంట వెళ్ళిందంట అంటే వాళ్ళ మేనేజర్లు ఎవరో చెప్పారు చనిపోయారు తెలియదు మళ్ళీ వచ్చి ఒక గంట రెండు గంటలు షూటింగ్ చేశాడు షూటింగ్ చేసి అంటే ఫుడ్ లాస్ అవుతాడో ఏమని అనుకుంటారేమని ఏమనుకున్నారు మరి మళ్ళీ వచ్చాడు మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ ఒక గంట రెండు గంటలు దాకా చేసి ఆ సరిగ్గా నేను వెళ్తున్నాను ఇంకా రేపు పెట్టుకోపోకండి నేను అక్కడ రేపు అక్కడే ఉంటాను అని చెప్పని సాయంత్రం నైట్ లైట్కి వెళ్ళిపోయాడు వెళ్ళేటప్పటికి అక్కడ ఇది అయిపోయింది ఆవిడ అంటే టోటల్గా ఆయన వెళ్ళాక మా మీ అందరూ మేనేజర్లో ఏంటి అని అంటే చెప్పారు అప్పుడు మాకు అందరు మేనేజర్లు ఇలాగ చనిపోయింది అవి యాక్సిడెంట్లో చనిపోయింది అని చెప్పాను ఏదో బట్టల కోసం వెళ్తా బట్టలు తీసుకొని యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పాను ఎక్కడ జరిగింది చెన్నైలో చెన్నైలో ఈ మధ్యకాలంలో వాళ్ళ పిల్లల్ని కలిశారట మీరు కృష్ణారాయణ గారి పిల్లల్ని కలిశారండి మొన్న ఒక సినిమాతో కలిసే వాళ్ళని ఉన్నాయి రెబల్ చేసేటప్పుడు చాలా ఇదిగా చేశాను ఆయనతో కూడా రెబల్ అంటే ఈ అయిపోయిన తర్వాత రెబల్ తర్వాత మేము அப்படி கூட ஆரோஜன் குசம் சார்க்கு சார் ஆஜனே அவுனா அண்ணா மரச்சி போயிட்டு கதா குசி உண்டான ஓகேதான் அனுப்ப ஜாங்க அந்த அது அடி மொன்ன ரோஷன் வேசாடு சினிமாட்டி ஏது ஸ்ரீகாந்த் காரி அப்பா దాంట్లో గారి అమ్మాయి రెండో అమ్మాయి అనుకుంటా ఆ డైరెక్టర్ చేస్తున్నారని చేస్తున్నారా లేదా చేస్తున్నారో ఏమీ ఓకే ఆ సినిమాలో కలిసింది వాళ్ళ అమ్మాయి తర్వాత ఇంకొక అమ్మాయి వచ్చి కూడా దాంట్లో అదే సినిమాలో కలిసాను అందరికీ చెప్పాను వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు నాకు తెలిసిన సినిమా నాకు బాగా ఏ సినిమా సినిమా ఫలానా పలానా సినిమాలు ఏమైనా చేశాను చాలా హ్యాపీగా ఇదే అయ్యింది ఎలా ఉంటారు వాళ్ళు బాగుంటారు పిల్లలు మంచి కర్రీ సంబంధంగా ఉంటారు కొత్త పాతలు ఆవిడ బాగా అయినా కదా ఆవిడ ఒక ఆ డైరెక్టర్ లాగా సీపీరి ఊడి చేస్తుండదు అప్పుడే ఆవిడ అంత పొజిషన్లో ఉండి అంత పొజిషన్లో ఉండి కూడా మేమంతా ఆశ్చర్యపోతుంటాం ఆ డైరెక్టర్ అంటే అన్ని చేస్తూ ఉంటారు కదా అట్లా దాంట్లో చూశాను తర్వాత తను ఏదో చేసుకోబోయే ఆవిడ కూడా ఆ డైరెక్టర్ అని చెప్పాను ఓకే తన అమ్మాయికి అయితే మ్యారేజ్ అయితే అవుతుంది తను చేసుకోబోయేది కూడా ఆ డైరెక్టర్ ఏమన్నా చేసుకుంటుంది ఓకే తెలిసింది ఇద్దరు కలిసి చేస్తున్నాను ఆ సినిమా ఆ డైరెక్టర్ తను కూడా ఉన్నాడు ఇద్దరు కలిసి చేస్తాను అనేది అని చెప్పి తెలిసింది నాకు బాగా కళ్ళు సందంగా ఉంటారండి ఆడపిల్లలు చాలా బాగుంటారు సరదాగా మాట్లాడుకుంటూ అమ్మే అక్కడ పోడవలసినంత ఆ అంతే కదా కృష్ణరాజు గారి కూతురు ప్రభాస్ చెల్లెలు అంత పెద్ద కుటుంబము అంత పెద్ద నేపథ్యం వచ్చి ఒక సినిమా సెట్లో చీపులు పెట్టుకుని ఊడుతుంది అయ్యనట్టుద్ది ఇడ్ నెట్టుద్ది పాపం నేను అనుకున్నాను ఏది ఇది ఇంకా అంటే గర్వం లేదు మనుషులకి సింపుల్గా వెళ్తా ఉంటారు గర్వం లేదు మనిషికి ఆవి కూడా నేను చూసినట్లో ప్రభాస్ది కలికి సినిమా అండి ఇప్పుడు అశ్విని రద్ది గారి వాళ్ళ అమ్మాయి కూడా చాలా లార్లు తిరుగుతూనే ఉండదండి షూట్ అది కూడా ఆ సినిమా కూడా చేశాను నేను రెండు మూడు నెలలు చేశాను అది కూడా సతీష్ మాస్టర్ అని బయట మాస్టర్ ఆయన చేశాడు ఒక బయట దానిలో నేను చే నేను చేశాను పది ఇరవై ఇరవై రోజులు చేశాను ఆవిడ కూడా అసలు ఆ నిద్ర ఉండదండి ఆవిడ చాలా లార్లు ఆయన కంటే ఎక్కువ ఈవిడే పని చేస్తూ ఉంటుంది ఓకే వాళ్ళ వాళ్ళ హస్బెండ్ కంటే కూడా ఎక్కువ ఈవిడే పని చేస్తూ ఉంటుంది ఎక్కడ ఎవరు నుంచినా కానీ ఆ దగ్గరికి వెళ్ళి రైటర్ తెల్లారు నైట్ కూడా ఒక సినిమా అంటే పిచ్చి అంతే అంటే వాళ్ళే ప్రొడ్యూసర్స్ కదా అశ్వినాథ్ గారు అమ్మాయి ఒకతే అమ్మాయి అనుకుంటారు నీకు నీకు మేనేజర్ కూడా అలా తిరగడు ఓకే ఆవిడ పత్తి మనిషి అమ్మో ఎడిపోతే మళ్ళీ ఇక్కడ అని అన్న భయంగా అందరూ అట్లా ఉంటారు తెల్లారులు తిరుగుతూనే ఉంది ఆవిడ నేను ఇరవై రోజులు పనిచేసాను ఇరవై రోజులు ఆవిడ అలాగే అలా అలా ప్రస్తావన వచ్చింది కాబట్టి ప్రభాస్ కు సంబంధించిన ఒక క్వశ్చన్ అడిగి మీ కెరీర్ వైపు వెళ్దాం మళ్ళీ మామూలుగా ఒక ఫైటర్ వెళ్ళి ఫైట్ చేస్తే యూనియన్ నుంచి డబ్బులు వస్తాయి యూనియన్ కి ఇస్తారు యూనియన్ నుంచి మీరు తీసుకుంటారు ఇది ఒక ప్రాసెస్ బట్ ఒక ఫైట్ చేసినందుకు ప్రభాస్ గారు మీకు పదివేలు అండ్ సొంత డబ్బులు ఇచ్చారట సాహో సినిమా చేశానండి ఓకే మటన్ షాప్లో ఫైట్ చేశాము నా చేతిలో రెండు కత్తులు ఉంటాయి నా చేతిలో రెండు కత్తులు ఉంటాయి రెండు కత్తులతో నేను ఆయన నరుకుతూ ఉన్నాను ఎటు తిరిగితే నరుకుతూ ఉన్నారు దాన్ని ఆయనకి ఇంత కూడా సిల్కు పడకుండా నేను ఫైట్ చేశాను దానికి ముందు చైనా వాడిన కత్తును చైనా వాడు అతనితో పనిచేశాడు తగిలితే ఈయనకి హ్యాండి దెబ్బ తగిలింది తర్వాత నన్ను చూసి భయపడతా భయపడతా చేశాడు ఒకసారి రెండు సార్లు వన్ మౌర్లు చేశాము తర్వాత చేసాము రెండు కత్తులతో ఫైట్ చేశాము బాగా ఆయనకి బాగా నచ్చిన నచ్చినట్టు చేసుకుంటుంది కంఫర్ట్గా అయిపోయింది బాగా సింగిల్ డే ఇక్కడ నుంచో దాకా సింగిల్ టేక్ కొట్టుకుంటూ వెళ్ళారు రెండు కత్తులతో పాటు ఎక్కడ మా ఇద్దరికి కూడా ఇద్దరు కూడా ఎక్కడ గ్యాప్ లేదు అది ఆయనకి బాగా నచ్చింది ఆయనకి డైరెక్ట్ గారికి నన్ను వాడేసుకొని ఆయన పదివేలు చేపలు తీసి చేలో పెట్టారు మంచి ముందుకట్టారు సాయంత్రం అది అంటే పదివేలు రావడం గొప్ప కాదు గొప్ప కాదు అంత పెద్ద హీరో నుంచి ఒక ప్రశంస అది అవును సో ఎలా అనిపించింది నాకు చిన్న హ్యాపీ చిన్న హ్యాపీ అనిపించింది నేను కూడా చాలా మంది చెప్పాను సార్ ఇచ్చాడని బట్ డైరెక్ట్ గారు డైరెక్టర్ గారు కూడా ఇచ్చారు బయటకు వచ్చినా ఇచ్చాడు డైరెక్టర్ గారు ఆ స్పాట్ లో సార్ ఇచ్చాడు ఓకే డైరెక్ట్ గారు కూడా ఇచ్చాను ఇప్పుడేదో సినిమా ఇంకో ఏదో ఉందట ఆయన మన రిలీజ్ గారు ప్రభాస్ గారి డైట్ గారికి ఆయన డైట్ గారు కూడా ఇచ్చారు అందుకే వాళ్ళు దాని గురించి చైనా చైనా మాస్టర్ యుద్ధం చేస్తూ ఉన్నాడు ఒకే టేక్లో చేయాలని దాని గురించి చాలా మందిని పెట్టి వాళ్ళు రోజు డెమ్మోలా చేస్తూ ఉన్నారు మనకు అలవాటే మా గారి దగ్గర రాజు కుస్ గారి దగ్గరికి పోయట్లేదు ఆయన మిమ్మల్ని అందరూ రుద్ది వృద్ధి నాకుల పొండి బతకండి ఈ అలవాటు అయితే నాకు లాస్ట్లో దొరికాడు మాస్టర్ గారు బాగా వరుస సినిమాలు బాగా చాలా చేశారు రాజు మాస్టర్ గారు ఆయన ఇవన్నీ బాగా మనల్ని రుద్దీ రుద్ది వదిలేశారు నేను ఒకటి రెండు సార్లు చూసుకున్నాను తర్వాత ఒకే బాబు అని చెప్పాను రే నీకు ఇంకోసారి లేదు బాబు టేక్ టేక్ చేశాను సింగిల్ టేక్లో కొట్టుకుంటే నేను అసలు ఒకసారి చూడండి అది చాలా ఇదిగా ఉంటుంది ఆయన వాటేసుకొని పదివేల రూపాయలు పెట్టాడు తర్వాత అక్కడ నుంచి బయటకు వచ్చినాక డైరెక్ట్ గారు ఒక పదివేలు పెట్టాడు కంటిన్యూ పది రోజులు నువ్వు వచ్చాడు కూర్చొని తిను అంతే నువ్వేం చేయది డైలీ పేమెంట్ తీసుకురా డైలీ పేమెంట్ పేమెంట్ నువ్వేం ఇక్కడ చాలు నాకు ఈ మొక్క నాకు ఈ మొక్క చాలు ఇంకో టెన్ డేస్ బయట ఉంది వచ్చి డైలీ వచ్చి కూర్చొని తిని నువ్వు తీసుకుని వెళ్ళిపోయినా రోజులు ఫుడ్ గు పెట్టాడు మాస్టర్ గారు మాస్టర్ అయిపోయింది అవి కాదు వాడు డైలీ వస్తారు వెళ్ళే వచ్చి నడుతుంటాడు కూర్చుంటాడు వాడి ఏం మీరు ఏం అంటే అది బాగా నచ్చింది వాళ్ళకి ఇప్పుడు ముప్పై ఏళ్ళ సినీ ప్రయాణం అంటే ఇండస్ట్రీలో చాలామంది మీకు సపోర్ట్ చేశారు అండ్ మీ కష్టం మీరు పడ్డారు బయటకు వచ్చారు ఈరోజు సక్సెస్ అయ్యారు అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే ఇండస్ట్రీ కాకుండా బయట నుంచి ఎన్నేళ్ళ కెరీర్లో మీకు అండగా నిలబడ్డ వ్యక్తి ఎవరైనా ఉన్నారు నాకు ఉన్నారండి వ్యక్తి జంగారెడ్డి ఓకే నరేష్ గారని నరేష్ ఆనందం అని ఇద్దరు ఉన్నారు నా పర్సనల్గా కొంచెం మనకి సిడిగా వాదోడుగా నాకు కొంచెం కలిసి వచ్చారు అంటే ఎలా వాళ్ళు ఫ్రెండ్సా లేకుంటే బంధువులు బంధువులు కాదు ఫ్రెండ్సే ఫ్రెండ్సే టోటల్గా ఫ్రెండ్సే బంధువులే బంధుత్వం ఏం కాదు నాకు మంచి ఫ్రెండ్లీగా సిధోడిగా వాదోడుగా మంచిగా నాకు వాళ్ళకి ఉండ కొంచెం అనుబంధం బాగా బంధుత్వం అంత అనుబంధంగా ఉంటాం అందరం కలిసి ఓకే సేదోడే నాకు బాగా కలిసి వచ్చారు మంచి వాళ్ళు అతను కూడా ఒక ఆర్టిస్టే మంచి సౌండ్ వాళ్ళు అంత నేను కాదు వాడు మంచి పర్లేదు మంచి సౌండ్ అయినా నాకు ఒక ఫ్రెండ్లీగా ఓకే ఒక బంధుత్వం అంతలాగే ఉంటాం అందులో అంటే సాయం అంటే ఎలాంటి ఒక అండగా నేను అంటే మనకు అన్నింటిలో ఏదైనా కాబట్టి ఏదైనా అర్జెంటుగా కావాలి అమౌంట్ అయినా పర్లేదు అంటే ఇంతవరకు నేను ఎవరిని సేజ్ ఆపలేదు బట్ ఆ లెవెల్లో కూడా అడిగేవాళ్ళు ఓకే ఏమన్నా కావాలన్నా కూడా అవసరమైనా కూడా అని పాప అతను అడిగేవాడు అతను మంచి డిస్ట్రిబ్యూటర్ కూడా ఓకే పర్లేదు ఏ టైంలో ఇప్పుడైనా అడగచ్చు నన్ను అన్నది ఇదిగా ఉంటాడు అతను వాడు ఫ్యామిలీ అంతా కూడా సో అంత మంచి స్నేహం ఉండడం అదృష్టమే మంచి నాకు బాగా కలిసి జంగారెడ్డి కూడే వాళ్ళు ఓకే నరేష్ గారు ఆయన పేరు ఆయన ఫ్రెండ్ వచ్చి ఆనంద్ వీళ్ళిద్దరు కూడా బాగా అంతమించి ఎవరిని అడగలేదు నేను అంత లోతులో నాకు వాళ్ళు బాగా మా మన బంధుత్వం అంత ఇది నాకు చేయడానికి కూడా సిద్ధంగా ఏదైనా హెల్ప్ చేద్దానికి ఆయన ఇది నేను అంటే నాకు అంత అవసరం కష్టాల్లో కష్టాలు అన్నీ వస్తుంటే తట్టుకొని ముందుకు వెళ్ళినాడే గొప్పోడని అదే అదే మా తాతగారు నాన్నగారు చెప్తా ఉండే అని నేను ఎవరిని గబకం చేయదాను అండ్ ఒక్కసారి మీ కెరీర్ విషయానికి వస్తే మీరు చెప్పారు ముగ్గురు మోన్ చేశారు అని చెప్పారు తర్వాత రాజశేఖర్ సినిమాల్లో ఆవేశం అంకుశం ఇవి చేశాను చెప్పారు బట్ ఎన్ని చేసినా సరే అప్పటికి ఒక జస్ట్ ఒక నార్మల్ ఫైటర్ బ్యాక్గ్రౌండ్ ఉండేవారు సో కెరీర్ ఇంకా స్ట్రగులింగే అవ్వలేదు రామకృష్ణ జీవితంలో ఈ సినిమా చాలా కీలకమైన మలుపునిచ్చింది ఇక్కడ నుంచి నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చింది అని అట్లాంటి నుంచి బాగా అందుకుందండి మిర్చి దగ్గర నుంచి ఓకే నాకు శివగారు చెప్పటం అతను అన్నలర్స్ ఒక అతను చిన్న మాస్టర్ అన్నలర్స్ నాకు మంచి ఫ్రెండ్ అతను ఓకే సేమ్ నాలాగే ఉంటాడు నాకు కొంచెం మంచి బాగా అలాగే ఉంటాను ఆయన కూడా అప్పండవనే అతను చేశాడు మిర్చి మిర్చికి ఆయన అస డైరెక్ట్ గారు కానీ ఆయనకి చిన్న లింక్ కుదిరింది ఓకే ఆ డిస్కషన్లో ఇక రామకృష్ణ ఈడీ బయట మా సార్ అన్నాడు నాతో రేట్ గారు చాలా చెన్నైలో తెలుసండి నేను నాకు కార్డు ఇప్పిస్తా అన్నాడు అప్పుడు చెన్నైలో సరే ఇక్కడ ఇక్కడ ఉన్న బొట్టుకోసిన అన్నాడు ఆ ఫైట్ దగ్గర నుంచి నాకు అతను బాగా లింక్ అయ్యాడు ఆ ఫైట్ కాడి నుంచి మనకి గట్టిగా అప్పుడు నూట పది కేజీలు అవి అయితే నేను ఆ ప్రభాస్ ఆ చేతిలో టుస్ తిరిగా నేను ప్రభా రెయిన్ ఫైట్లు ప్రభాస్ అక్కడ నుంచి సింగం చేశాను హిందీలో చంపడదు ఇంకా యుద్ధంతో హిందీలో చాలా సినిమా చేయడు ఎవరు డైరెక్ట్గా మన మాస్టర్గా మాస్టర్తో అయితే ఇక్కడ నాకు డౌట్ యాక్చువల్గా మిర్చి సినిమా వరటాల శివ గారికి చాలా ఫస్ట్ మూవీ ఆ ఫస్ట్ మూవీ ఫైట్ మాస్టర్ కంటే కూడా ని ముందే పెట్టుకున్నారంటే మీ ఇద్దరికి ముందు నుంచి బాండింగ్ ఉందా నాకు ముందు నుంచి పరిచయం ఎలా అది ఒకసారి అంటే రైటర్ కదా అయినా అవును అంటే రైటర్గా పరిచయం నాకు రెండు మూడు సార్లు నాకు పరిచయం నిన్ను నిన్ను మంచి విలనం చేస్తానంటా అంటుండేవాడు అని అంటుండేవాడు మనకి మనమే విలనం ఏంటి ఏదో సరదాగా అండలే అన్నట్టుగా తన గుంటూరు పక్కన కదా అట్లాగా నాకు అతను ఏరియా ఇది కదా అవును అట్లాగా కొంచెం పరిచయం బాగా నేను ఎప్పుడో మంచి విలని చేస్తానంటా విలన్ చేస్తాను అంటా ఉండేవాడు నేను కూడా మాకు ఇంటికి రావాలి అనుకుంటుండేవాడు ఆయన ముందు ఇలా ఆయన మాట అన్నప్పుడు మనం కూడా ఇంకెక్కడో ఇది అవుతాం కదా అనుకునేవాడిని అది ఆ మిర్చిలోనే ఒక మంచి ఫైట్ చేయ రామకృష్ణ ఆ మిర్చిలోనే ఆ రైన్ ఫైట్ చేసాం బాగా నచ్చింది అది కోటి రూపాయలు అయింది ఆ ఫైట్ ఒక ఫైట్ కోటి రూపాయలు అయింది కోటి రూపాయలు ఖర్చు అయింది ఒక ఫైట్ తర్వాత ఆ సినిమాలో మిక్స్ చేశారు దాన్ని అవును ఒక వారం తర్వాత అవును తర్వాత తర్వాత మిక్స్ చేశారు ముందు లేదు ముందు ముందు పెట్టలేదు ముందు లేదు చాలా బాగుంటుంది ఫైట్ అయితే ఆ మీకు మోకాలు ఏదో తిరిగి వచ్చి పడ్డాను కదా మోకాలు ఇది అయిపోయింది బట్ వాళ్ళే ఆయన డైరెక్ట్ గారు ఆయన సేవ్ చేశాడు ఆయన సేవ్ చేసిన వాళ్ళకి బాగా నచ్చింది ఫైట్ మళ్ళా బాగా ఇదే ఆయన తర్వాత శ్రీమంతుడికి వచ్చాడు అది ఇంకా సూపర్ ఎక్కడ ఇవ్వట్లేదు నీకు రామకృష్ణ ఇక్కడ ఇచ్చేస్తాం చూసుకో దాంట్లో దాంటే కూడా సింగిల్ ఫైట్ చేసాం మంచి ఫైట్ పర్లేదు సినిమా సూపర్ హిట్ మనం ఎట్టన్నా కానీ సూపర్ హిట్ సినిమా మీకు కూడా చాలా మంచి పేరు పేరు వచ్చిందా మంద సినిమా తీసే సినిమా ఆయనకి ఎక్కడికో వెళ్ళిపోయింది ఆ తర్వాత జనతా గారేజ్ చేసిన కంటిన్యూ ఆయనతో జనతా గారేజ్ అది అయిపోయినాక మనం ఆచార్య కూడా చేసాం ఆయనతో ఆచార్యలో ఒక క్యారెక్టర్ అని అనుకున్నాడు అది పెద్ద రూట్లో వేరే వాళ్ళు చేశారు నన్ను అనుకున్నాడు మంచి క్యారెక్టర్ అనుకున్నాడు పాప ఆయన ఓకే చిరంజీవి గారు వాళ్ళ సొంత సినిమా కదా పెద్ద రూట్ రూట్లో వేరే వాళ్ళకి వెళ్ళింది అది ఓకే అయినా దీనిలో లేదు నీకు అన్నాడు ఫైట్ చేయను చేసాను ఫైట్ అక్కడ ఫారెస్ట్ ఫారెస్ట్లో ఫైట్ చేయను ఆ ఫైట్ చేసుకుని వచ్చాను చల్లే నాకు తగిలినప్పుడు నేను పిలుస్తానులే అని అన్నాడు తర్వాత దాంట్లో పిలిచాడు కానీ దాంట్లో కూడా ఒక క్యారెక్టర్ అన్నాడు కానీ నాకు అక్కడ కూడా రికమెండేషన్ వెళ్ళిపోయింది ఆడ కూడా రికమెండేషన్ వెళ్ళిపోయింది అదే ఎన్టీఆర్ గారు దానిలో కూడా ఉత్తరవుడు క్యారెక్టర్ రామకృష్ణ అన్నాడు అది కూడా కళ్యాణ్ బాబు వేరే ఓకే వెళ్ళిపోయింది సరే సలీమాన్ జీతంతో ఫైట్ చేసి అన్నాడు ఆయనతో ఫైట్ చేసి పక్క వచ్చింది మన దేవరాలో ఫోన్ చేశాడు నేను వేరే షూటింగ్ లో ఉన్నాను దేవరా టూ కి దేవర టూ కి లో ఉన్నాను మనకు కొంచెం అంటే మీరు గమనించారా ఏ మనిషి అయినా సరే ఫస్ట్ మీకు కనెక్ట్ అయితే వాళ్ళు ఎవరు మిమ్మల్ని వదిలిపెట్టట్లేదు వదలలేదు ఫస్ట్ నుంచి ఒకసారి నాగబాబు గారు పరిచయం అయ్యారు మహేష్ బాబు గారు పరిచయం అయ్యారు ఇప్పుడు కొడల గారు పరిచయం అయ్యారు వీళ్ళెవ్వరూ కూడా మీతో లైఫ్ లాంగ్ వస్తానే ఉన్నారు లింక్ ఉండి ఉంది కంటిన్యూగా కనెక్ట్ వస్తానే ఉంది అవును కనెక్ట్ వస్తానేమో తర్వాత నీకు నాకు నాగేంద్రబాబు గారి తర్వాత నాగేంద్రబాబు గారి హీరోగా చేసిన సినిమాలు రెండు మూడు చేశాను ఆయన నాగేంద్రబాబు గారి హీరోగా చేసిన సినిమాలు కూడా ఫైట్లు కూడా చేశాను ఆయన సినిమాలు ఓకే ఆ తర్వాత నాకు ఇంకా దగ్గర ఇది కావడానికి నాగేంద్రబాబు ఆయన హీరోగా చేసిన ఫైట్లు కూడా చేశాను నాగబాబు వాళ్ళ అంజనా ప్రొడక్షన్లో అది అంజి సినిమా అది ఇక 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 లింక్ అయినల్లా నేను చేసుకుంటూ వెళ్తూ ఉంటాను మనకు మనసులో ఏ మర్మం పెట్టుకోకుండా వర్కౌట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను బట్ నాకు వాళ్ళకి అది ఒక బాగా ప్లస్ మా మాస్టర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా నేను లవ్లీగా పిలుస్తూ ఉంటాను అందరు పిలుస్తారు ప్రాబ్లం లేదు మా ఈ నేను ఈ కాలం ఏం బా బా బాగలేదు హ్యాపీగా లేకపోతాం చాలా మళ్ళీ మన మన మోహన్ బాబు గారి పిల్లలి విష్ణు కానీ ఆయన కానీ ఇవన్నీ కొట్టుకుంటానే వెళ్ళాను ఇది ఇది ఇతను ఇతను కొత్త ఫాదర్ అని లేదు ఏదో లైన్లో ఉండేది ఆ సినిమా చేసుకుంటాను అది చేసుకుంటానే వెళ్ళాను అయితే ఇక్కడ నాకు డౌట్ ఫైటర్స్ అనగానే ఆ బాడీ ఫిట్నెస్ అనేది చాలా ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి మెయింటైన్ చేయాలి సో అసలు మీ ఫుడ్ ఎలా ఉంటుంది ఒక డేలో మీ ఫుడ్ కానీ అసలు మీ డే ఎలా ప్లాన్ చేసుకుంటారు షూటింగ్ ఉన్నా షూటింగ్ లేకపోయినా క్లియర్గా ఆవిడ నేను ఇలాగా ఇంకా ఉండడానికి కారణం పాప మా ఆవిడే మాకు సేవ చేస్తా ఉంటుంది ఫుడ్ అంతా ఆమె ఏమేస్తుంది ఏం లేదు ఇంటికి వెళ్ళేదావుడు పెట్టుద్ది అంతే ఏం తింటారు ఏలే రాగి ముద్ద తింటాను రాగి ముద్ద రాగి ముద్దే రాగి ముద్ద కంటిన్యూ వాడతాను ఇక దాంట్లో ఇంకా కొన్ని కొన్ని వేస్తుంది ఎన్ని వేసి ఇడ్లీ వాడి రెండు ఇడ్లీ ఏదో ఒక అలాగే షూటింగ్ కానీ కూడా దాన్ని బాక్స్లో ఎక్స్పీరియన్స్ షూటింగ్ కానీ కూడా అదే తింటాము మధ్యాహ్నం అంటే ఏముంది ఇక కొంచెం ఇక్కడ ఏదో షూటింగ్ ఏదో ప్రొడక్షన్ ఫుడ్ ప్రొడక్షన్ ఫుడ్ మళ్ళీ నైట్ ఇంటికి వచ్చేటప్పటికి చపాతీలో ఉంటుంది అందులో అన్ని మిక్స్ ఉంటాయి చపాతీ అంటది కానీ అన్ని మిక్స్ ఉంటాయి గట్టుకుంటుంది ఫైటర్గా ముప్పై ఐదు ఏళ్ళ కెరీర్ ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు ముప్పై ఆరు సంవత్సరాలు కెరీరు ఏ షూటింగ్లో అయినా చావు తప్పి బయటపడ్డాను దేవుడా అని దండం పెట్టుకున్న ఒక ఇన్సిడెంట్ ఏమైనా ఉందా ఉండి అయ్యి నాకు ఛత్రపతిలో మాస్టర్ ఈ వైజాగ్లో అక్కడ నుంచి ఒక రెండు వందల కిలోమీటర్ల సముద్రంలోకి వెళ్ళాము ఓకే అక్కడ ఫైట్ ప్రభాస్తే అక్కడ ఫైట్ ఎటు కెమెరా పెట్టినా కూడా ఏం కనపడకూడదు అని వాళ్ళ ఏ కాన్సెప్ట్ లేదా ఇంట్రడక్షన్ సీన్ అక్కడ పీట వస్తుంది పైట్ కొద్ది సముద్ర నాయంత చేపలు ఉండి సముద్రంలో మనకు నేటి బ్రహ్మాండే కనబడుతున్నాయి మన కిందకి అలా అలా దిగితే మన సెయ్యూరు గట్ట పుట్టుకున్నా కానీ వంద కిలోమీటర్లు ఫాస్ట్ పోతుంట అది చేప నేరాల్లో స్పీడ్ పోతుంది ఓకే అక్కడ కొంచెం బతికి బయటకు వచ్చాము పది రోజులు చేసాము అక్కడ ఇప్పుడు బతికి బయటకు వచ్చామను